గుర్రమ్మ.
ఆ.
ఆ, ఏమైనా వచ్చినాయా మీ గవర్నమెంట్ నుంచి?
వచ్చినాయి సార్.
ఏమొచ్చినా? అమ్మ కూడా వచ్చిందా?
అమ్మఒడి వచ్చింది, బిల్డింగ్ వచ్చింది, జగన్ అన్నది కట్టించుకున్నాం.
బిల్డింగ్ వచ్చింది. ఆ, కట్టి ఉంటుర్రా ఇళ్ళనే? ఆ ఇంట్లోనే ఉంటుర్రా?
లేదు లేదు సార్, అక్కడ
అక్కడనా? మరి మీకు వాటర్ సమస్య ఉందని చెప్తుర్రు, ఏమని?
వాటర్ సమస్య ఇక్కడ ఈ బజార్కు లేవు, ఇంటింటి కుళాయిలు లేవు మాకు.
ఆ, ఉమ్.
ఇంటి పన్ను కడుతున్నాము, మాకైతే నీళ్ళకు చాలా ప్రాబ్లం.
నీటి పన్ను కూడా ప్రచారానికి వస్తున్నప్పుడు అడిగారా మీరు నాయకులను మాకు వాటర్ లేదని?
నీటి పన్ను అడిగినాం సార్, ఈ మధ్య ఏం అడగలేదు సార్, అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్. సరే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు నెల రోజులు ఎలక్షన్, మే పదమూడో తారీఖు పోలింగ్, ఓట్లు వేయాలి. ఏమనుకుంటున్నారు మరి?
జగన్ వచ్చే జగన్ వచ్చే వస్తుంది, ఎవరు వచ్చినా మాకు ఒకటే సార్.
TDP యా? ఒకటి.
కుళాయిలు కావాలి సార్ మాకు, మాకు నీళ్ళతో ప్రాబ్లం ఉంది, లాలి కాలువలు నీళ్ళు కుళాయిలు కావాలా.
ఆ, మీకు ఉమ్. మీకు ఇప్పుడు వైసీపీ అంటే జగన్ పాలన బాగుందా, మార్పు ఏమైనా కావాలా?
జగన్ పాలనే బాగుంది సార్.
ఉమ్, ఎందుకు ఇల్లు వచ్చిందనా?
ఇట్లా వచ్చింది సార్, మాకు అన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఆ, ఆ. ఏం పేరమ్మా?
సోమక్క.
పింఛన్ వస్తుందా? మూడు వేలు వస్తున్నాయా?
వచ్చు వస్తున్నాయి.
వాలంటీర్ ఇచ్చి ఇచ్చిపోతుండా? నువ్వు మీరే ఆడి గ్రామ పంచాయతీకి
లేలా నిన్న మా నిన్న నెలలో ఆడికే పోయినా తెచ్చుకున్నాము.
ఎలక్షన్స్ అని ఇవ్వలేదు అన్నట్టు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, Bhuma Akhila Priya ఉంది, బ్రిజేష్ కొ- ఉన్నాడు. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు?
ఏమో అప్పటికి
పింఛన్ ఇచ్చిన వాళ్ళకి వేస్తావా? ఆ?
దేవుడు
మరి నీటి సమస్య ఉంది కదా, మరి నీటి సమస్యను తీర్చిరా మీకు?
అప్పుడు తెల్లారని.
ఆ, ఇంకేం అనుకోలే, డిసైడ్ కాలే.
ఆహా, ఇంకా ఏమనుకోలే.
ఉమ్. అప్పటి వరకు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి వేద్దాం అనుకుంటున్నావు. డబ్బులు తీసుకుంటావా ఓటుకు? ఓటుకు డబ్బులు తీసుకుంటావా?
తీసుకుంటాము.
డబ్బులు తీసుకుంటావా? ఎంత ఎంత డిమాండ్ చేస్తున్నావు ఓటుకు?
ఎంత ఇచ్చారో వాళ్ళు, ఎంత ఇచ్చారో.
ఐ ఐదు ఐదు వందలా వెయ్యా? ఎంత ఇచ్చినా తీసుకుంటావు. ఉమ్.
ఇప్పుడు నీకు ఏ గవర్నమెంట్ కావాలని కోరుకుంటున్నావు?
ఇప్పుడు నీకు చంద్రబాబు నాయుడు కావాలన్నా జగన్ కావాలన్నా, ఏ ఏ గవర్నమెంట్ కావాలి?
జగనే కావాలా.
ఎందుకు పింఛన్ ఇస్తున్నానా? ఉమ్.
పింఛన్ ఇస్తున్నాడు.
మరి నీటి సమస్య అట్లనే ఉంది కదా.
నీళ్ళ సమస్య అట్టనే ఉంది మళ్ళా.
ఉమ్. ఉమ్.
మళ్ళీ నీటి సమస్య ఉన్నా కూడా జగనే కావాలా?
అది.
ఉమ్.